మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. Rajanna Siricilla జిల్లాలోని మినీ స్టేడియంలో మంగళవారం రోజు KGBV విద్యార్థినులకు జిల్లా స్థాయి games and sports meet Z P chairman Aruna Raghava Reddy ప్రారంభించారు. జరిగిన KhoKho పోటీలో బోయినపల్లి KGBV విద్యార్థులు రెండవ స్థానంలో నిలిచారు. వీరికి జిల్లా విద్యాధికారి రమేష్, జిల్లా సంక్షేమ అధికారి లక్ష్మీరాజం చేతుల మీదుగా బహుమతులు అందుకున్నారు. పలువురు వీరిని అభినందించి మాట్లాడుతూ క్రీడలు పిల్లల శారీరక మానసిక అభివృద్ధికి తోడ్పడతాయని, విద్యార్థులు చదువుతో పాటు ఆటల్లో కూడా రాణించాలని, విద్యార్థులు జిల్లా స్థాయి నుంచి రాష్ట్ర స్థాయికి, జాతీయ స్థాయికి ఎదగాలని సూచించారు. రెండవ బహుమతి సాధించిన విద్యార్థినులను పీఈటీ మౌనిక లని కేజీబీవీఎస్ఓ పద్మ అభినందించారు. ఈ కార్యక్రమంలో municipal chairman Kala Chakrapani, ward councillor Rapalli Aruna Lakshminarayana, gender and equity coordinator Padmaja, మహిళా సాధికారిక కేంద్రం కోఆర్డినేటర్ రోజా, ఎస్టీఎఫ్ సెక్రటరీ దేవతా ప్రభాకర్, వ్యాయామ ఉపాధ్యాయులు, KGBV విద్యార్థినులు పాల్గొన్నారు. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.